నమస్తే అండి, welcome to hima's duniya. ఈరోజైతే మనం గోదావరి జిల్లాల వారి స్పెషల్ traditional పాల ముంజలు సింపుల్ వేలో ఎలా చేయాలో చూద్దామండి. వీటిని నేను మొదటిసారి తిన్నప్పుడే చాలా నచ్చాయి. రుచి అయితే చాలా చాలా బాగుంటాయి. అయితే వీటిని ఎలా తయారు చేయాలో చూద్దామా? ముందుగా ఒక అరకప్పు వరిపిండిని అయితే తీసుకోవాలండి. ఒక గిన్నెలో అయితే వేసుకోవాలి. తర్వాత బొంబాయి రవ్వ ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి. రెండు కలిపి వేసుకోవాలి. తర్వాత చిటికెడు ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకుని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత వేరే గిన్నెలో 2 కప్పుల బెల్లం వేసుకోవాలండి. అయితే ముందుగా ఒక అరకప్పు కూడా బెల్లం వేసుకున్నాను. ఇప్పుడు అయితే మొత్తం 1.5 కప్పు ఇప్పుడు వేసాను. తర్వాత ఇంకొక అరకప్పు వేసాను. అంటే సరిపోదని చెప్పి తర్వాత వేసాను. ముందైతే 1.5 కప్పే వేసుకున్నాను నేను. ఇప్పుడు అందులో కొద్దిగా ఒక అరకప్పు నీళ్లు వేసుకుని మరిగించుకోవాలి. తర్వాత ఇదిగోండి ఇప్పుడు అరకప్పు బెల్లం కూడా వేసేసాను. అంటే టోటల్గా 2 కప్పులు బెల్లం వేసాను. ఇప్పుడు అది బెల్లం బాగా కరిగిన తర్వాత మనం వడకట్టుకోవాలన్నమాట. అందులో డస్ట్ ఏదన్నా ఉంటే అవి తీసేసుకోవాలి. ఈ బెల్లం నీళ్ళని అయితే వడకట్టుకోవాలి. ఇలా వడకట్టిన దాంట్లో 2 కప్పుల కొబ్బరి అయితే వేసుకోవాలండి. పచ్చి కొబ్బరి తురుము ఇది. పచ్చి కొబ్బరి తురుము అయితే వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇది బాగా దగ్గర పడేదాకా మనం ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలండి, ఎందుకంటే కిందన అడుగంటేస్తుంది. అలా అడుగంటకుండా మనం జాగ్రత్తగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా యాలక్కల పొడి వేసుకోవాలండి. యాలకుల పొడి వేసుకొని కూడా బాగా కలుపుకోవాలి. మనకి నచ్చినట్టయితే కొంచెం జీడిపప్పు పలుకులు, బాదం పప్పు పలుకులు మన ఇష్టం అండి, అది మన టేస్ట్ని బట్టి వేసుకోవాలండి. ఇలా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుని చల్లారించుకోవాలండి. చల్లారిన తర్వాత చిన్న చిన్న ఉండలు అయితే చేసుకోవాలి. 2 కప్పుల బెల్లానికి 2 కప్పుల కొబ్బరి అండి. ఇది సమానంగా కొలత అనమాట. మొత్తం ఉండలు అయితే అన్నీ చేసుకోవాలి. ఇదిగోండి మొత్తం ఉండలన్నీ చేసాను. ఇప్పుడు మనం పాల ముంజలకి పైన స్టఫింగ్ అయితే చేసుకోవాలి. పైన లేయర్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు 1 కప్పు పాలు వేసుకున్నాను. ఇప్పుడు 2 కప్పులు పాలు వేసుకున్నానండి. మొత్తం ఇందాక మనం 1.5 కప్పు రవ్వ ప్లస్ వరిపిండి కలిపి పెట్టుకున్నాం కదా, దానికి ఇది కొలత అనమాట. అంటే 3 కప్పులు పాలు వేసుకోవాలి. నేను 2 కప్పులు పాలు, 1 కప్పు నీళ్లు వేసుకున్నాను. ఇందులో కొద్దిగా చిటికెడు ఉప్పు, 1 స్పూన్ పంచదార కూడా వేసుకోవాలండి. పాలు బాగా మరిగిన తర్వాత మనం ఇందాక కలిపి పెట్టుకున్న రవ్వ అయితే వేసుకుని కలుపుతూనే ఉండాలండి. ఉండగట్టకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి.
కొద్దిగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకుని చల్లారించుకోవాలండి. బాగా దగ్గర పడాలి. దగ్గర పడిన తర్వాత మూత పెట్టుకుని చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత మనం చేతికి నెయ్యి రాసుకుని, రెండు చేతులకి నెయ్యి రాసుకుని పిండిని ఒకసారి బాగా పిసకాలన్నమాట. మొత్తం ఒకసారి బాగా కలపాలి. కలిపిన తర్వాత ఇలా ఉండలు చేసుకుని చిన్న చిన్న చపాతీలా చేతితోటి చేసుకోవాలి. చేసుకుని మధ్యలో ఈ కొబ్బరి ఉండ చేసాం కదా ఇందాక, ఆ కొబ్బరి ఉండ పెట్టుకుని మొత్తం క్లోజ్ అయిపోయేలాగా కొబ్బరి ఉండ కనబడకుండా పైనంతా ఈ పిండితో కవర్ చేసేసుకోవాలి. జాగ్రత్తగా అలా కవర్ చేసేసుకుని మొత్తం బాల్ లాగా చేసేసుకోవాలండి. మొత్తం అన్నీ అలా చేసుకున్న తర్వాత నూనెలో డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కకుండా మీడియంగా ఉన్నప్పుడు ఇలా పాల ముంజలు ఇందాక తయారు చేసుకున్నాం కదా, అవి అయితే వేసుకోవాలి. వెంటనే వేసిన వెంటనే కదపకూడదండి. కొద్దిగా ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత అప్పుడు కదపాలి. ఇప్పుడు వేగిపోయినాయండి, తీసేద్దాము. తీసుకుని పక్కన పెట్టేసుకుంటే పాల ముంజలు అయితే రెడీ అయిపోతున్నాయండి. ఇప్పుడు సెకండ్ టైం కూడా వేసాను. చూడండి పాల ముంజలు అయితే ఎంత బాగున్నాయో, చాలా చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. చాలా సింపుల్గా అయిపోయింది కదండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడొచ్చు, చాలా బాగుంటాయండి. గోదావరి జిల్లాల స్పెషల్ ఇది, traditional వంట అనమాట ఇది. పాల ముంజలు చాలా బాగున్నాయండి టేస్ట్ అయితే. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.